Mukunda jewellers లో gratitude sale, flat 50% off on value added offer అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. శ్రీరామనవమి, అసలు శ్రీరామనవమి శ్రీరాముడి జన్మదినమా, వివాహ దినమా, ఏంటి అసలు ఆ రోజు యొక్క ప్రత్యేకత ఏంటి, ఆ రోజు ఆచరించాల్సిన విధి విధానాలేంటి, శ్రీరాముణ్ణి మన అందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలి అని అంటారు, స్వతహాగా సీతారాముల్ని ఆదర్శంగా తీసుకోవాలి అని అంటారు. నిజంగా ఎందుకు తీసుకోవాలి? శ్రీరామ నవమికి సంబంధించిన ఆ రోజు కళ్యాణానికి సంబంధించిన అక్షతలకి కూడా చాలా ప్రాధాన్యత ఇస్తుంటాము, ఎందుకు? ఇలాంటి మరిన్ని విషయాలు ఇప్పుడు వారితో మాట్లాడి తెలుసుకుందాం. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త, సనాతన ధర్మ ప్రచారకులు, పర్యవేక్షకులు బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి దీనికి సంబంధించిన మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను.
అయితే శ్రీరామనవమి, మామూలుగా శ్రీరామనవమి అనగానే చాలా అట్టహాసంగా ఆడంబరంగా కళ్యాణాలు చేస్తూ ఉంటాము, ఆలయాల్లో చాలా కోలాహలంగా ఉంటుంది. అసలు శ్రీరామనవమి అనేది శ్రీరాముడి జన్మదినమా, లేదు అనంటే వివాహానికి సంబంధించిన రోజా, ఏంటి అసలు ఆ క్లారిటీ?
చాలా చక్కటి ప్రశ్న అండి ఇది. ముఖ్యంగా ముందుగా ప్రేక్షకులందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. మనకి చైత్రమాస శుక్లపక్ష నవమి శ్రీరామనవమి. రామాయణం ప్రకారం, జ్యోతిష్ శాస్త్ర ప్రకారం శ్రీరామనవమికి మనకి అసలు మూడిటితో ముడిపడి ఉన్నటువంటి ప్రత్యేకత ఉంటుంది.
ఏంటండి అవి?
ఆ మూడు చెప్తాను. అయితే దానికన్నా ముందు మన జ్యోతిష్ శాస్త్రం ఎంత నిజమైనది, మన సనాతన ధర్మంలో జ్యోతిష్యం అసలు ఎప్పటి నుంచి ఉన్నది అని స్పష్టంగా మనకి చెప్పేటువంటి గ్రంథాల్లో రామాయణం ఒకటి. ఎందుకంటే రామచంద్రమూర్తి శ్రీరామనవమి రోజు అంటే చైత్రమాస శుక్లపక్ష నవమి తిథి రోజు, అంటే అప్పటి నుంచే జ్యోతిష్యం ఇవన్నీ ఉన్నాయి. కర్కాటక రాశి కర్కాటక లగ్నంలో గురు చంద్రుడు రెండు ఉచ్చలో ఉండగా, అంటే చంద్రుడికి కర్కాటకం స్వక్షేత్రం, బృహస్పతి ఉచ్చక్షేత్రం, గురు చంద్రులు గజకేసరి యోగం ఉండడం, కలత్రంలో ఏడో ఇంట్లో మకరంలో కుజుడు ఉచ్చలో ఉండడం, రవి బుధులు మేషంలో ఉచ్చలో ఉండడం, అంటే బుధాదిత్య యోగం. బుధాదిత్య యోగం ఉంది కాబట్టి ఆయన ధర్మవాన్, ధర్మాత్ముడు, ధర్మం మీద నడిచినటువంటి రామచంద్రమూర్తికి బుధాదిత్య యోగం దశమంలో ఉండడం, భాగ్యంలో మీనంలో శుక్రుడు ఉచ్చలో ఉండడం, శుక్రుడు మీనంలో ఉచ్చలో ఉండడం కాబట్టి ఆయన రాజుగా జన్మించడం, ఇవన్నీ కూడా మన జ్యోతిష్యంలో ఉన్నటువంటి విషయాలు, అనేక విషయాలు రాముల వారి యొక్క జననానికి సంబంధించినటువంటి జాతక చక్రం రామాయణం ద్వారా మనకు తెలుస్తుంది.
అవునండి.
ఇదే కాకుండా మనకి ముఖ్యంగా శ్రీరామనవమి రోజు మూడు విషయాలు అనుకున్నాం. ఒకటి రాముల వారి జననం. అందుకనే అయోధ్యలో బాలరాముణ్ణి చూడాలని ఎందుకు అంటారు?
మనకి శ్రీరామనవమి రోజు ఉదయం మనం బాలరాముడిని మనం అక్కడ అయోధ్యకి సంబంధించినటువంటి విషయంలో చూడడం, మధ్యాహ్నం రాముల వారికి కళ్యాణం చేస్తాం. అభిజిత్ కాలంలో మిట్ట మధ్యాహ్నం 12ంటికి మనకి అభిజిత్ కాలం ఉండగా కళ్యాణం చేసినట్టుగా, కళ్యాణం జరిగినట్టుగా రామాయణం చెప్తుంది.
అవును. అవును.
అలా అభిజిత్ కాలంలో కళ్యాణం రెండో విషయం మనకి. ఒకటి రాముల వారి జననం, రెండు కళ్యాణం, మూడోది పట్టాభిషేకం.
కళ్యాణం.
శ్రీరాముడికి పట్టాభిషేకం జరిగినటువంటి రోజు సాయంత్రం పూట పట్టాభిషేకం కూడా చేస్తారు. ఈ మూడు విషయాలు శ్రీరామనవమి రోజు చేయాలి. శ్రీరామనవమి రోజు పాటించవలసినటువంటి విధి విధానం అసలు మనం ఏంటి, శ్రీరామనవమి రోజు ఏం ఆచరించాలి అని కూడా ఒకసారి మనం పరిశీలించుకుంటే, ఈరోజు సూర్యోదయానికి పూర్వమే లేవడం, ప్రతి ఒక్కరు ఈరోజు తలస్నానం చేయాలి, ఈరోజు కొత్త బట్టలనే కట్టుకోవాలి, నూతన వస్త్రాలను ధరించడం, ముఖ్యంగా ఈరోజు ఉపవాసం వంటివి చేయాలి.
అవును.
ఈరోజు అసలు శ్రీరామనవమి రోజు అన్నం ముట్టుకోకూడదని శాస్త్రం. ఈరోజు ఉపవాసం చేయడం చాలా మంచిది. ఎవరైనా ఉపవాసం చేయలేనటువంటి వారు లేదా ఉపవాసం చేసేటువంటి వారు కూడా భగవంతుడికి నివేదన చేసినటువంటి ప్రసాదాన్ని, అంటే పానకం, వడపప్పు వంటివి నివేదన చేసినటువంటి స్వీకరించుకోవచ్చు. అది చేసుకుంటూ ఉప ఆవాసం చేయాలి.
ఓకే.
ఇది కాకుండా శ్రీరామనవమి రోజు ఉదయం బాలరాముణ్ణి పూజించాలి. ఈరోజు రామాయణం వంటివి, బాలకాండం వంటివి చదువుకోవాలి. ఈరోజు రామాయణం, బాలకాండ, కిష్కిందకాండ వంటివి చదువుకోవడం, అలాగే సీతారామాంజనేయ సంవాదం వంటి గ్రంథాలు చదువుకోవడం, అలాగే ముఖ్యంగా రామచంద్రమూర్తికి సంబంధించినటువంటి అష్టోత్తర శతనామాలు, సీతమ్మవారికి సంబంధించినటువంటి అష్టోత్తర శతనామాలు వంటివి చదువుకోవడం, ఆంజనేయ స్వామికి చదువుకోవడం, ఇలాంటివి ఈరోజు ఆచరించడం, రాముల వారికి సంబంధించినటువంటి స్తోత్రాలు, అలాగే అనేక మంది ఈరోజు శ్రీరామ జపం, శ్రీరామనామాలు రాసుకోవడం వంటివి, ఇటువంటివి కనుక ఈరోజు ఆచరించినట్లయితే రాముల వారి యొక్క అనుగ్రహం మనకి లభిస్తుంది. ఎందుకు మనకి సంవత్సరం మొత్తంలో మొట్టమొదటి మాసం చైత్రమాసం. చైత్రమాసంలో ఉగాది తర్వాత దైవపరంగా వచ్చేటువంటి పండగలో మొట్టమొదటి పండగ శ్రీరామనవమి పండుగ.
శ్రీరామన్.
ఇది చైత్రమాసంలో చైత్రమాస శుక్లపక్ష నవమి తిథి మనకి, అంటే ఉగాది అయిన వెంటనే వస్తుంది. ఇదే కాకుండా చైత్రమాసంలో మొదటి 9 రోజులు కూడా మనం చైత్ర నవరాత్రులు చేస్తారు. ఉత్తర భారతంలో అమ్మవారిని పూజిస్తారు.
ఆహా.
ఈ 9 రోజులు కటిగా ఉపవాసం చేస్తారు చైత్రమాసంలో. ఎందుకు? యమధర్మరాజు కోరలు 2 సార్లు బయటకుంటాయి.
ఒకటి ఆశ్వయుజ మాస శుక్లపక్ష పాడ్యమి నుండి దశమి వరకు, నవమి వరకు ఉన్నటువంటి దేవీ నవరాత్రులు, శరన్నవరాత్రుల్లో 9 రోజులు. అలాగే మనకి చైత్రమాస శుక్లపక్ష పాడ్యమి నుండి నవమి వరకు ఈ 9 రోజులు.
ఓకే.
అందులో మన దక్షిణ భారతంలో శ్రీరామనవమి రోజు కూడా అందుకనే ఈ రోజు ప్రత్యేకంగా ఉపవాసం చేస్తారు. దానివల్ల ఆరోగ్యం ఇదవుతుంది. ముఖ్యంగా ఈ సమయంలో వాతావరణ మార్పు చేత ఈ ఉపవాసాలు వంటివి చేయడం వల్ల ఆరోగ్యం బాగుంటుందని కూడా ఆయుర్వేదం చెప్తూ ఉంటుంది.
ఓకే.
ఈ రకంగా చైత్రమాసంలో శ్రీరామనవమి రోజు ఇటువంటి నియమాలు పాటించాలి. ఇంకా ఈరోజు బాలరాముని దర్శించుకోవడం, ముఖ్యంగా భద్రాచలం వంటి క్షేత్రాల్లో ఎక్కడైతే కళ్యాణం వంటివి చేస్తారో ఆ క్షేత్రంలో మీరు ఏదో రకంగా ఆ క్షేత్రంలో కళ్యాణాన్ని చూడడం, లేదా మీ స్వగృహమునందు కానీ ఆలయాల్లో కానీ ఏదైనా మండపాల్లో కానీ రాముల వారి కళ్యాణం చేస్తే అందులో పాలు పంచుకోవడం, అందులో మీకు తోచినటువంటి సహాయం చేయడం, ఆ కళ్యాణాన్ని చేసుకోవడం చేత, కళ్యాణం చేసి ఆ అక్షంతలు తీసుకుని జల్లుకోవడం చేత రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహం కలుగుతుంది.
అవును. ఓకే.
జ్యోతిష్ శాస్త్ర ప్రకారం కూడా కొన్ని విషయాలు ఎందుకు చెప్పాలంటే, ఎవరికైనా జాతకంలో కుజదోషం ఉన్నా, కాలసర్పదోషం ఉన్నా, రాహుకేతు సమస్యలు ఉన్నా, లేదా ఇంట్లో భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోయినా, కుటుంబంలో ఏదో ఒక మానసిక అశాంతి ఉన్నా, అటువంటి వారు కనుక శ్రీరామనవమి రోజు కనుక రాముల వారి కళ్యాణం చేసుకుని రామాయణం వంటివి కనుక పారాయణం చేస్తే వారికి ఉన్నటువంటి ఆ దోషాలు ఇబ్బందులు తొలగుతాయి. మనం ఏ దోషాలు ఉన్నా దానికి పెద్ద పెద్ద పరిహారాలు చేయగల, కానీ మనకి ఇచ్చినటువంటి కొన్ని ముఖ్యమైన రోజులు శ్రీరామనవమి, సుబ్రహ్మణ్య షష్ఠి, నాగపంచమి, దేవీ నవరాత్రులు, శ్రావణ మంగళగౌరి వ్రతాలు, ఇలాంటివి. ధనపరమైనటువంటి సమస్యలుంటే దీపావళి, అలాగే మార్గశిర లక్ష్మీ వ్రతాలు, శ్రావణ శుక్రవారాలు, లేదా ఎవరికైనా పితృదేవతలకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఉంటే మనకి భాద్రపద మాసం కృష్ణపక్ష, భాద్రపద కృష్ణపక్షంలో పితృపక్షాలు, మహాలయ అమావాస్య, ఇటువంటివి మన పెద్దలు ఇచ్చినటువంటివి ఇవి కనుక పాటించినట్లయితే వారికి ఉన్నటువంటి దోషాలు తొలగిపోతాయి.
అవును.
మనమేమి కొత్తగా వీటి మీద ఆచరించి వీటి మీద చేయాల్సిన పని లేదు.
అవును.
అలా శ్రీరామనవమి రోజు కనుక రాముల వారి కళ్యాణం, రాముల వారి యొక్క దర్శనం వంటివి చేయడం చేత వారికి ఉన్నటువంటి గ్రహ దోషాలు తొలగి శుభ ఫలితాలు కలుగుతాయి.
అయితే ఒక చిన్న డౌట్ అండి. అంటే ఇది అడగొచ్చో లేదో, కరెక్ట్ అడుగుతున్నానో లేదో తెలియదు కానీ నాకు అడగాలనిపించింది. మామూలుగా వివాహాలు ముహూర్తాలు పెట్టేటప్పుడు మనకు నవమి రోజున ఎక్కువగా ప్రాధాన్యత అనేది ఇవ్వరు అని నాకు అనిపిస్తుంది. ప్రత్యేకించి మరి శ్రీరాముల వారికి నవమి రోజునే వివాహం ముహూర్తం పెట్టడము అది కూడా పెద్దలు చెప్తూ ఉంటారు. సరి సంఖ్య సమయంలో బయటికి కూడా వెళ్ళటానికి వీల్లేదు, అంటే మిట్ట మధ్యాహ్నం 12 గంటలకి ఒక నిమిషం అటో ఇటుగా వెళ్ళాలి అని చెప్పి అంటుంటారు కదా. అలాంటిది మరి కరెక్ట్గా 12 గంటలకి స్వామివారి వివాహానికి ముహూర్తం పెట్టడము, ఇదంతా దీని వెనకాల ఆంతర్యం ఏదైనా ఉందా?
చూడండి, ముందుగా అష్టమైన నవమైన ఇవన్నీ కూడా మంచి సంఖ్యలే, సంఖ్యపరంగా అది ఇబ్బంది కాదు. అయితే మీరు అన్నట్టు వివాహ ముహూర్తాలు వీటిలో కొంచెం నవం విషయంలో ఆలోచించడం అనేటువంటిది జ్యోతిష్ శాస్త్రంగా ఉన్నది.
అవును.
కానీ కాసేపు ఇవన్నీ పక్కన పెడితే భగవంతుడు మానవ రూపంలో కొన్ని కొన్ని అవతారాలు ఎత్తినప్పుడు ఆ అవతారం యొక్క లక్ష్యాన్ని బట్టి ఆ సందర్భాలు ఏర్పడతాయి. ఉదాహరణకి శంకరాచార్యులు వారు భూమి మీదకి వచ్చింది అద్వైత సిద్ధాంతం ప్రచారం చేయడం.
అవునండి.
ఆయనకి అద్వైత సిద్ధాంతం ఈ మోక్షానికి సంబంధించినటువంటి విషయాలు జనాలకు అందించడానికి ఆయన సన్యసించాలి. అందుకనే ఆ సన్యసించడానికి సంబంధించినటువంటి ఘట్టాలు మనకి ఆయన చరిత్రలో మనకి ఎలా కనబడతాయో, రాముల వారు రామచంద్రమూర్తి యొక్క జీవితంలో కూడా ఆయన వచ్చింది ధర్మస్థాపన కోసం, రావణ సంహారం కోసం.
అవును.
ఆ యొక్క ఘట్టం జరగాలంటే దానికి సంబంధితమైనటువంటి ముహూర్తాన్నే మనకి వశిష్ఠుల వారు అందించినట్టుగా రామాయణంలో చెప్పబడింది. అయితే ఆ ముహూర్తం దోషం ఉందని కాదు, కానీ ఆ ముహూర్త ప్రభావమే ధర్మస్థాపనకు మూలం జరిగింది.
ఓకే.
అందువల్ల ఇదేం లేదు, నవమి రోజు కూడా మంచి ముహూర్తం ఉంటే వివాహం ఆచరించుకోవచ్చు, దాంట్లో దోషం లేదు. ఉదాహరణకి తిథిం ఏకగుణం ప్రోక్తం, వారం సప్తగుణాత్మకం, నక్షత్రం సహస్రగుణాత్మకం, లగ్నం లక్ష గుణాత్మకం.
ఓకే.
తిథికి 1% అన్నారు, వారానికి 7% అన్నారు, నక్షత్రానికి 100% అన్నారు, లగ్నానికి 1,00,000% అన్నారు. అంటే లగ్న బలం ఉంటే ఇవేమీ లేకపోయినా ఇబ్బంది లేదు. అంటే లగ్నం బలం సరిగ్గా ఉన్నట్లయితే ఇవన్నిట్లో ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా మీరు దాంట్లో ఆ ముహూర్తంలో ముందుకు వెళ్ళొచ్చు అనేటువంటిది శాస్త్రం. అంతే మనకి అనేక ఉన్నాయి. మనకి ఏకవింశతి మహాదోషాలను ఉంటాయి. ఆ దోషాలు లేకుండా మనం ముహూర్తం పెట్టడం అనేది సాధ్యపడదు. ఆ దోషాలేం లేకుండా ఏదైనా ముహూర్తం పెట్టాలంటే మీకు 4 ఏళ్ళకి ఒక ముహూర్తం అనేది వస్తుందేమో అని మనం వచ్చేటువంటి పరిస్థితులు ఉంటాయి. అయితే పెద్ద పెద్ద మహర్షులు ఇచ్చినటువంటి ముహూర్తాల్లో దోషాలు ఉండవు. అయితే ఏంటంటే మనం అనేక కోణాల్లో మనం దాన్ని దృష్టిలో పెట్టుకుని వెళ్ళాలి.
ఓకే.
ఇక నవమి రోజైనా ఇందాక నేను చెప్పినటువంటి సూత్ర ప్రకారం సరైన లగ్న బలం ఉండి సరైనటువంటి స్థితులు ఉంటే చేసుకోవచ్చు.
అవును.
చాలామంది తారాబలం అని కూడా మీరు వింటారు.
ఓకే. అదెప్పుడు చూస్తారు?
ముహూర్తంలో తారాబలం చూస్తారు. అసలు నన్ను అడిగితే చాలా సందర్భంలో తారాబలంతో పని లేదు. ఎందుకంటే శుక్లపక్ష పంచమి నుండి కృష్ణపక్ష పంచమి వరకు చంద్రబలం ఉంటే ఆ చంద్రుడు కనుక ముహూర్తంలో శత్రుస్థానంలో కానీ, అంటే 6, 8 స్థానాల్లో, అష్టమ స్థానంలో, షష్టాష్టకాల్లో లేకపోతే తారాబలంతో పని లేదు. అలాగే చంద్రుడు అంటే కృష్ణపక్షంలో కనుక ఉండి చంద్రబలం లేకపోతే అప్పుడు మీకు ఖచ్చితంగా తారాబలం చూసుకోవాలి. ఇలాంటి అనేక విషయాలు ముహూర్తంలో మనం చూసుకోవాలి. దీంట్లో ఇలాంటి విషయాలన్నీ పెద్దలు అనేక సందర్భాల్లో పాటిస్తూ ఉంటారు. ఆ ముహూర్తాలు చూసి అటువంటివన్నీ కనుక మనకు చేసుకున్నట్లయితే అవి ఖచ్చితంగా సత్ఫలితాలు ఇస్తాయి.
సంతోషం అండి, చాలా చక్కగా వివరించారు శ్రీరామనవమి విశిష్టతని. నిజంగా రాముల వారిని మనం ఎందుకు ఆదర్శంగా తీసుకోవాలి. చాలా మందిలో ఈ నవమికి సంబంధించిన ఈ ముహూర్త బలము, ఈ సందేహాలు చాలా మందిలో ఉన్నాయి. అవన్నీ కూడా చక్కగా నివృత్తి చేశారండి. ధన్యవాదాలు. జై శ్రీరామ్.
ధన్యవాదాలు. జై శ్రీరామ్.